గత పద్దెనిమిది నుండి ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసి అధికార కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఎన్నో ఆశలతోటి మేమున్నాము మాకు గా ఉన్నటువంటి శ్రీ కెకే మహేందర్ రెడ్డి అన్న గారు మరి కొన్ని కొంత ప్రలోభాలకు లోనే ఐదారు మాసాల క్రితము బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ బీజేపీ పార్టీ నుంచి గాని కొందరు స్వార్థపరులు మా పార్టీలకు చొరబడి నిన్న మొన్న జరిగినటువంటి మార్కెట్ కమిటీ కార్యవర్గంలో ఉన్నటువంటి పోస్టులను వాళ్ళు గద్దలను కన్నుకపోయింద్రు కానీ సగటు కార్యకర్త కన్యా జరుగుతుంది మీరు ఎందుకు నానుష దేనికి నాముషి ఎస్సీ ఎస్టీ బీసీ మంత్రి నాముష చెప్పడానికి ఇబ్బంది ఏమో మేము అరుగుం కాదా పార్టీకి మేము సేవ కాదా మరి ఏ ఏ ఉద్దేశంతో వల్ల మీరు ఒక ఏకపక్షంగా ఈరోజు ఎవరు తెలవకుండా ఈ నామినేషన్ గుర్తు చాపు కాకుండా చేసుకోవాల్సిన ఆచార్యం ఏంటో తప్పకుండా చెప్పాల్సిన అవసరం ఉంది సిరిసిల్ల నియోజకవర్గంలో పాటించకుండా ఏం పాటించకుండా నేనే నా రాజును నేనే నియంత్రణను నేను చెప్పిందే వేదము అనే దృష్టిలో ఇవాళ ఈ సెలక్షన్ జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మేము ఆరోపణ చేస్తున్నాం కార్యకర్తలకు గుర్తించకుండా టీఆర్ఎస్ పార్టీ నుంచి తీసుకొచ్చి ఆ క్యాండిడేట్ ఐదారు నెలలే వచ్చి ఆయనకే ఇప్పుడు మార్కెట్ చైర్మన్ ఇవ్వడం జరిగింది